హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుడిని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే బాగుండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏ ఇంట్లో అయినా సరే ఆడవాళ్ళు బాగుంటే ఆ ఇల్లు మొత్తం బాగుంటుంది, ఇంట్లో వాళ్ళందరూ బాగుంటారు. మీరు అనుకోవచ్చు తనేంటి ఇలా మాట్లాడుతుందని చెప్పేసి. మీరే చెప్పండి కామెంట్లో. ఎందుకంటే ఆడవాళ్ళు బాగుంటేనండి ఖచ్చితంగా 99, 100 బై 200% కూడా ఆడవాళ్ళు బాగుంటేనే ఆ ఇల్లు మొత్తం బాగుంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఏమో ఈ వ్లాగ్ వచ్చి మా మండే వ్లాగ్ అండి. ఇది టీవీ స్టాండ్ అండి. ఇంతకుముందు అయితే సోనీ టీవీ ఉండేది, దాన్ని అయితే ఇక్కడ పెట్టుకునే వాళ్ళము. అదేమో కొద్దిగా ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి మా ఆయనేమో మార్చేశారు. నేను ఉంటే వద్దు అడ్డు పెడతానని చెప్పేసి కొత్త టీవీకి నేను బెంగళూరు వెళ్ళింటే మా చిన్న బాబుది సర్జరీ కోసం నేను బెంగళూరు వెళ్ళినాను. అప్పుడైతే నాకు చెప్పకుండా మాట్లాడేసేసారు టీవీ. ఇంకా మమ్మల్ని పికప్ చేసుకోవడానికి వచ్చినప్పుడైతే టీవీ కూడా తీసుకొని ఇంటికి వచ్చారు. నేనైతే గొడవ పడ్డాను. ఇప్పుడైతే దాని మీద టీవీ లేదు కదా, సో ఎప్పుడు చూసినా బుక్స్, ఆయిల్ బాటిల్స్ అవి ఇవి ఎప్పుడు ఎక్కువ ఉంటాయండి. అసలు టీవీ లేదనేదే అంటాం కానీ టీవీ కంటే బరువే ఎక్కువ వేరే బుక్స్ అవి ఇవి ఉంటాయి. దాన్ని వారంలో 4 వారం రోజులు, వారంలో 7 రోజులు కదా, ఆ 7 రోజులు సర్దుతూనే ఉండాలి ఆ టీవీ స్టాండ్ మళ్ళీ టీపైని రెండింటిని. ఇన్ని రోజులు టీపై అయితే రూమ్లో ఉన్నింది, ఇప్పుడు అక్కడ షెల్ఫ్ పెట్టించాము కదా, అది వచ్చి బయటికి తీసుకొచ్చాము, బయట పెట్టేసుకున్నాం దాన్ని హాల్లో. సర్లే పిల్లలు ఏమైనా బుక్స్ బ్యాగులు ఏమన్నా అట్లా ల్యాప్టాప్ అన్నీ పెట్టేసుకుంటారని చెప్పేసి ఎన్ని ఉన్నా మా పిల్లల బుక్స్కి బ్యాగ్కి సరిపోతాయిలేండి, టేబుల్ టీవీ స్టాండ్లు అవన్నీ. ఇక వంటింట్లోకి వచ్చి షెల్ఫ్లు మొత్తం క్లీన్ చేసుకున్నాను, ఇల్లు తుడుచుకోవాలి కదా అందుకని చెప్పేసి. షెల్ఫ్లో అయితే ఏం సర్దుకోలేదండి. మీరు అనుకోవచ్చు వీళ్ళేంటి ఎన్ని రోజులైంది షెల్ఫ్లు పెట్టించి ఇంకా ఏం సర్దలేదు కదా అని చెప్పేసి. ఇంకా వర్క్ ఉందండి వంటింట్లో. ఇప్పుడు గ్యాస్ పెట్టిన బండని తీసేసి మళ్ళీ పెద్ద బండని లెంత్ ఉండే బండని పెట్టేసి సింక్ కూడా పెట్టాలా అండి, అందుకని చెప్పేసి పాత్రలు అయితే ఏం బయటికి తీయలేదు, అన్నీ రూమ్లోనే ఉన్నాయి, ఎక్కడ పెట్టామో అక్కడే ఉన్నాయి అవి. ఈ వర్క్ కంప్లీట్ అయితే కానీ అవి బయటికి రాలేవు, ఎందుకంటే మళ్ళీ బయటికి ఎత్తుకొస్తే రూమ్లో వంటింట్లో పెట్టేసుకుంటే అంత దుమ్ము ఎక్కువ అవుతుంది, అప్పుడు క్లీన్ చేయలేను కదా అని చెప్పేసి అక్కడే పెట్టేసుకున్నాము. సో ఇది వంటిలో అయితే చెత్త నూకేదంతా అయిపోయింది. ఇక రూము హాలు మొత్తం ఊడ్చేసుకున్నానండి అన్నిట్గా. ఇక్కడైతే ఒక కర్టన్ వదలాలి రూమ్కి, షెల్ఫ్కి రూమ్లో, కాకపోతే అన్నీ ఒకేసారి అని చెప్పేసి ఏం వదలలేదు. మా ఆయన అయితే అన్నారు కర్టన్ తెచ్చిస్తాను, నేనే వద్దులే ఇంకా కొన్నాళ్ళు చూసుకుందాం తర్వాత అయితే అన్నాను. ఇంకా నేను వద్దన్న పని ఏం అంతగా ఏం చేయరు వాళ్ళు.
సో చూడాలి, అమౌంట్ చూసుకుని కర్టన్ అయితే ఎత్తుకొని రావాలి. ఇక తర్వాత ఇక్కడ మిషన్ కూడా ఉంది, దానికి మోటార్ కూడా ఎత్తుకోవాలండి. నేనైతే తొక్కలేను ఇప్పుడు, మోటార్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అదైతే మీకు చూపించలేదు. ఇక ఇక్కడైతే హాల్ ఊడ్చుకుందామని వస్తే మా వాడేమో పెద్దోడు అండి, తన పెద్ద బాబు అస్సలు లేవట్లేదు. లేరా అంటే పోమా నేను టీవీ చూడాలి, కనీసం ఒక గంట సేపు అయినా నన్ను ఫ్రీగా వదలరు అని అంటూ ఉంటాడు ఎప్పుడు చూసినా. ఎందుకంటే వాళ్ళు హాస్టల్ నుంచి వచ్చేదే రేర్ కదండి. సమ్మర్ హాలిడేస్ తర్వాత స్కూల్కి వెళ్తే వచ్చేది దసరాకే అండి. 4 మంత్స్ తర్వాత ఇంటికి వస్తాడు. ఏమన్నా పని చెప్తే నాకు హాస్టల్లోనే ఉండింటే బాగుండు, ఎందుకు వచ్చానా ఇంటికి, కనీసం గంట సేపు అన్నా ఫ్రీగా వదలరు అది ఇది అని అంటుంటాడు ఎప్పుడును. వెళ్ళిపోతాను మా నేను హాస్టల్కి, ఇక్కడ 10th class వాళ్ళు ఉంటారు, వాళ్ళ చేతిలో నేను కూడా ఉండిపోతాను అంటారు. వాళ్ళు ఏమన్నా కూర్చోబెట్టి పెడతారేమన్నా నీకు బువ్వ అంటే, లేదు ఇంత పని చెప్పరు కదా, లైట్గా కొన్ని కొన్ని పనులు చెప్తారు, అవి చేసేసుకుంటాము. మీరైతే పొద్దు నుంచి సాయంత్రం వరకు పని పని అయింది టార్చర్ అయితే పెడుతుంటారు అందరూ కలిసి. నువ్వు తప్పితే నాన్న, నాన్న తప్పితే అవ్వ, అవ్వ తప్పితే తాతయ్య, ఇలా అందరూ ఎవరో ఒకరు చెప్తూనే ఉంటారు అని అయితే అంటాడు. సర్లే పక్కకు జరగంటే ఇంకా కోపడితే పక్కకైతే లేచి కూర్చున్నాడు టీవీ చూసుకుంటూ. అసలు ఒక్క చెప్పిన మాట కూడా వినడులేండి ఈ మధ్య, అలా తయారైనాడు. ఇంకా చెత్త నూకడం అయిపోయిందో లేదండి, ఈ చీమ అయితే అస్సలు అరుస్తూ ఉంది. ఎంతసేపు పొద్దున్న చేకు చాలా ఎక్కువ ఎండ ఉంది కదా అని చెప్పేసి షెడ్లోనే కట్టేసాము. మేతేసి 3 గంటల నుంచి మేపడానికి అయితే తోలుకపోదామనేసి అంటే అదేమో అస్సలు ఆగకుండా మా మా అని అరుస్తూనే ఉంది. సర్లే దానికి మేతేసి వద్దామని వచ్చి మేతేసాను. ఇక షెడ్లో పంట పెట్టినాం కదా, రేషం పంట అయిపోయింది. అదైతే ఆల్రెడీ నేత్రికలు కప్పేసినారు. నేనైతే రేషంలోకి ఎప్పుడు రాలేదండి షెడ్లోకి. సార్ అయితే మా ఆయన అయితే అన్నారు ఒకసారి 2 సార్లు అట్లా వెళ్ళరమ్మని, నేనైతే అస్సలు రాలేదు. ఎందుకు చూద్దాం ఈరోజు పురుగులు ఎక్కినాయా లేదా అని చెప్పేసి అయితే ఈరోజు వచ్చాను చూడ్డానికి. అక్కడ నుంచి వచ్చి మా పెట్టుకుంటున్నాను ఇల్లు మొత్తము. మనది చాలా పెద్ద ఇల్లు అండి, అసలు మాప్ పెట్టాలన్నా కూడా మొత్తం మాప్ పెట్టాలన్నా 2 అవర్స్ పడుతుంది. ఇక మనోడేమో స్కూల్ నుంచి వచ్చేసి చిన్నోడండి రిషి కూడా తెలుసు కదా, ఎప్పుడు అప్పుడప్పుడు వీడియోలో కనిపిస్తా అన్నాడు. వచ్చి బట్టలు కూడా తీసేయకుండా చేతులు కాళ్ళు కడుక్కొచ్చి అమ్మ పెట్టిమన్నాడు. పోరా నాకు టైర్డ్ అయిపోయింది, అసలు నేను ఈ పనులే చేయలేకపోతున్నాను, పెట్టేసుకొని తినిపోమంటే సర్లే ఇంకా టీవీ ఆన్ చేసుకొని పెట్టేసుకొని తింటా అన్నాడు. మా పిల్లలకు బాగా అలవాటు అయిపోయింది అండి, అన్నం తినేటప్పుడు టీవీ ఆన్ చేస్తేనే తింటారు. ఎంత వద్దన్నా వాళ్ళు అది అలవాటు అయితే మానుకోవట్లేదు. వాళ్ళ నాన్న ఉంటే మాత్రం చక్కగా తిని లేసేస్తారు. నేను వాళ్ళ నాన్న లేకపోతే ఇలా వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు. ఈ తర్వాత అయితే ఇక నా పనులు అయితే నేను చేసుకుంటూ ఉన్నాను. ఇల్లు లోపలదంతా అయిపోయింది కదా, ఇంకా బయటకైతే వచ్చేసాను.
ఈ బయట కూడా అంతా తుడిచేసుకుంటాను. తుడిచేది అయితే అయిపోయింది, నేను తుడుస్తున్నాను. ఇంతకు ముందు అయితే మధ్యాహ్నమే బట్టలన్నీ ఆరేసిండేవి ఉన్నాయి, అవైతే తీసి మర్చిపెట్టేసాను, అక్కడ మంచం పైన పెట్టేసాను. వాటినైతే మా అవ్వ వచ్చి ఇంకా మళ్ళీ ఆరేసినవి అయితే ఉన్నాయి, వాటిని మా అవ్వ అయితే మర్చిపెట్టేసింది. తను ఎవరిదో దినం ఉంటే వెళ్ళేసి వచ్చి అక్కడ టైర్డ్ అయింది కదా, అక్కడ కూర్చొనింది, పడుకొనింది. 4:30 అయిపోతుంది అప్పటికే టైం అయితే. నేనైతే తొందర తొందరగా చేయలేను కదా, నేను నిదానంగానే నా పనులన్నీ ముగించుకుంటాను వన్ బై వన్. అయిపోయిన తర్వాత అయితే బయటికి వెళ్ళి ఇల్లు మొత్తం తుడిచేసుకొని పాత్రలన్నీ అలాగే ఉన్నాయండి వాష్రూమ్లో. మేమైతే ఎప్పుడు వాష్రూమ్లోనే కడుక్కుంటాము, అంటే స్నానం చేసే రూమ్లో అయితే పాత్రలన్నీ కడుక్కుంటాము. ఎందుకంటే బయట కడిగితే పాత్రలు మాకు డ్రైనేజ్ లేదు, అందుకని చెప్పేసి వరండాలో పాత్రలు కడిగితే అన్నీ దావలోకి వెళ్ళిపోతాయి. పాత్రలు కడిగిండే నీళ్ళు ఎవరు తొక్కకూడదంట, బట్టలు ఉతికిన నీళ్ళు కానీ పాత్రలు కడిగిండే నీళ్ళని కానీ తొక్కకూడదు అని అవ్వ వాళ్ళు అంటూ ఉంటారు ఎప్పుడూ. అందుకే ఎందుకులే అని చెప్పేసి రూమ్లోనే కడిగేసుకుంటాము. అదొక పెద్ద పనిలేండి, బయట ఎక్కడన్నా కడిగితే ఆరాంగా కడిగేసి బయటికి పక్కకి పాత్రలు కడిగినప్పుడల్లా వాష్రూమ్ క్లీన్ చేయాలి, అదొక పెద్ద పని అసలు. అందుకనే సింక్ పెట్టించుకోవాలని అయితే పట్టుబట్టి మరీ పెట్టించుకోవాలని తెప్పించి పెట్టుకుంటే 3 మంత్స్ 4 మంత్స్ అయింది అది తెచ్చిపెట్టి, ఇప్పటి వరకు కుదరలేదు. మళ్ళీ ఎప్పుడు పెట్టిస్తారో ఏమో తెలీదు. ఇక పాత్రలు కూడా కడిగేసేదేమో అయిపోయింది. మా పిల్లలకైతే చెప్పేశాను, సరే మీరు తీసుకు అన్నీ లోపలికి పెట్టేసేయండి, వాష్రూమ్ అంతా కడగండి అని చెప్పేసి వాళ్ళేమో కడుగుతామమ్మ నువ్వు వెళ్ళి స్నానం చేసుకోపోమన్నారు. నేనైతే స్నానానికి అయితే వెళ్ళిపోయాను. అయ్యే టైం అయితే 5 అయిపోయింది. ఇంకా సాంబార్ లేదు, నైట్కు సాంబార్ కూడా చేయాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే స్నానానికి వెళ్ళిపోయాను. దీపం కూడా పెట్టాలి. 99% మా ఆయనే పెడతారు దీపము. నేను ఇలా ఈవినింగ్ టైం స్నానం చేసుకుంటే మాత్రం నేను పెడతానండి, లేకపోతే వాళ్ళే పెడతారు. మార్నింగ్ టైమే పెడతారు. ఈసారి మార్నింగ్ ఇల్లు క్లీన్ చేయలేదు కాబట్టి మార్నింగ్ టైం ఇల్లు లేచి అంత పొద్దు ఎర్లీ మార్నింగే లేచి ఇల్లు తుడవలేనని చెప్పేసి ఒకరోజు ముందే తుడిచేసుకుంటాను. మామూలుగా అయితే సండే అట్లే పెట్టేసుకుంటాను ప్లానింగు. ఇక ఈసారికైతే ఈరోజు అయితే అట్లా కుదరలేదు, మండేనే ఎంత క్లీన్ చేసుకున్నాను, అందుకని చెప్పేసి ఈవినింగ్ అయ్యింది. తొందరగా కంటిన్యూగా కూడా చేసుకోలేను, రెస్ట్ తీసుకుంటూ రెస్ట్ తీసుకుంటూ ఖచ్చితంగా రెస్ట్ అయితే అవసరం అండి. అందుకే మధ్యలో రెస్ట్ తీసుకుంటూ పనులు చేసుకుంటాను. ఇంట్లో పని అయినా కూడా ఖచ్చితంగా రెస్ట్ అనేది ఇప్పుడు అవసరం కదా నాకు, అందుకని చెప్పేసి రెస్ట్ పని ఎంత ముఖ్యమో రెస్ట్ కూడా అంతే ముఖ్యమండి ఇప్పుడు నాకైతే. సో అలా రెస్ట్ తీసుకుంటూ పనులు అయితే చేసుకుంటాను. ఇక స్నానం అయితే చేసుకొని వచ్చేసాం కదా.
చూడండి ఎన్ని పాత్రలు ఉన్నాయో అసలు. మా ఇంట్లో వంట ఎంత చేస్తామో అసలు అన్నీ ఎక్కువ ఎక్కువేలేండి. చాలా పాత్రలు ఉంటాయి ఎప్పుడు చూసినా. ఇంకా స్నానం అయితే చేసుకుని వచ్చి వంటకైతే పెట్టేశాను. 6:15 అయింది అట్లా టైం అయితే. ఆల్రెడీ 7 ఓ క్లాక్ వంట అయిపోవాలి. ఇంకా వంకాయ బజ్జీ చేసి ముద్ద అన్నము చేద్దామని అయితే పక్కన రైస్కి పెట్టేశాను. అదైతే రైస్ అయిపోయింది. వంకాయలు అయితే కోసి వేస్తా అన్నాను, వంకాయలు టమోటాలు ఇంకో పక్క. తర్వాత రైస్ అయిపోయింది కదా, ముద్దకు కూడా పెట్టేద్దామని అయితే నూకలు కడిగేసి పెట్టేశాను ముద్దకి. అవి రెండు ఉడికేలోపు నేనైతే వెళ్ళి దీపం పెట్టేసి వచ్చేసానండి. దీపం పెట్టింది వీడియో అయితే ఏం తీయలేదు. మా ఆయన ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారంటే ఇంకేం నీకు అదే పనేనా ఎప్పుడును అంటారు. నేనైతే ఇంకా వాళ్ళకి తెలియకుండా వీడియోస్ అట్లా తీసుకుంటూ ఉంటాను. అంత వాళ్ళైతే ఎవరు ఏం సపోర్ట్ చేయరు వీడియో తీయడానికి. మా పిల్లలు కూడా అట్లే అంటారులేండి, ఏమ్మా ఎప్పుడు చూసినా నువ్వు వీడియో తీస్తూ ఉంటారు. తీస్తాను కానీ వాటిని అప్లోడ్ మాత్రం చేయను. ఎందుకంటే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే వాళ్ళు నైట్ టైమే ఫ్రీ టైం ఉంటుంది. ఆ నైట్ టైంలో వీళ్ళు టీవీ వాళ్ళు ఎక్కువ పెట్టుకుని అందరూ కూర్చొని ఉంటారు. ఇక మా ఆయన ఏమో వచ్చి కుండను కడిగి నీళ్ళైతే అందులోకి వదిలి పెడతాను తాగే నీళ్ళు అని చెప్పేసి. ఆ పని అయితే వాళ్ళదిలేండి నాకు సర్జరీ అయినప్పటి నుంచి. ఎందుకంటే నేను బరువు ఎత్తకూడదు అని చెప్పేసి వాళ్ళే తీసుకుపోయి కడిగేసి నీళ్ళు వదిలిపెడతారు. ఇక పూజ అంతా అయిపోయింది కదా, లోపలికి వచ్చేసాను. నూకులు కూడా ఉడికిపోయినాయి ముద్దకి, వంకాయలు ఉడికిపోయినాయి. వంకాయలు కూడా ఉడికినవి కదా, ఇంకా కలిపేద్దామని అయితే ఎర్రగడ్డలు కొత్తిమీర కోసుకుంటూ ఉన్నాను తిరుగుబాతు పెట్టడానికి. ఇంకా సాంబార్ అయితే కలిపేసి ముద్ద కూడా పిండి పోసేసి కలిపేసుకున్నాను రెండింటిని. వంట అయితే అయిపోయింది. ఇక మా పిల్లలేమో వాళ్ళ నాన్నేమో ధర్మస్థలం వెళ్ళొచ్చినారు, ప్రసాదం ఎత్తుకొచ్చినారు కదా, ఇక పూజ కూడా చేసామని చెప్పేసి ప్రసాదం కలిపి అందరికీ పంచేస్తున్నారండి. అన్నం అట్లా ఏం చేయలేదు, జస్ట్ ప్రసాదం అంతే. వాళ్ళు పనిచేసుకొచ్చి వస్తామని చెప్పేసి అయితే తీసుకెళ్లారు. వంట అయ్యేలోపు వచ్చేసారు వాళ్ళు కూడా. వచ్చిన తర్వాత అయితే వాళ్ళ అవ్వకి వాళ్ళ తాతకి పెట్టేసి ఇచ్చారు. నాకు కూడా మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, ఫుల్ ఆకలిగా ఉంది. మార్నింగ్ తిన్నాను, మధ్యాహ్నం తినలేదు. చాలా ఆకలిగా ఉంటే నేను కూడా వాళ్ళందరికంటే ముందు నేనే పెట్టేసుకుని తినేసాను. ఆ తర్వాత ఏమో ఇంకా రెస్ట్ తీసుకున్నానండి. అన్నం తినిన తర్వాత ఖచ్చితంగా ఏ పని ఎక్కడున్నా సరే రెస్ట్ అనండి మళ్ళీ. ఎందుకంటే సాయంత్రం 3 ఓ క్లాక్ నుండి అట్లా ఎప్పుడు చూసినా సాయంత్రం 3 ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే ఇంకా నైట్ వంట చేసి అందరూ తినేంత వరకు నాకు రెస్ట్ ఉండదు కదా. అన్నం తింటూనే నాకు అబ్బా రెస్ట్ కావాలనిపిస్తుంది, నడుము మొత్తం పెయిన్ వచ్చేస్తుంది. అప్పుడు ఏం పని చేయనండి, గంట సేపు కూర్చొనేస్తాను ఆరాంగా టీవీ చూసుకుంటూ. ఆ తర్వాత అయితే ఏదో ఆధార్ కార్డుకి ఫొటోస్ తీయాలి అని చెప్తే వెళ్ళి వచ్చి అక్కడ వెళ్ళాను.
అక్కడికి వెళ్ళి వచ్చాను. అక్కడైతే ఫోటో ఏం రాలేదు, సర్వర్ పని చేయట్లేదని చెప్పేసి రిటర్న్ వచ్చాను. ఇంకా మా పిల్లలు అమ్మ నీకు ఈ ఆట పేరు తెలుసా, నీ ఆట పేరు తెలుసా ఇది అని చెప్పారు. నాకైతే ఆట పేరు వాళ్ళు చెప్పింది గుర్తొస్తాను కానీ ఎట్లా ఆడాలని చెప్పేసి ఇది ఏం ఆట అని అయితే నాకు రావట్లేదు. ఏ పోరా ఏం ఆట చెప్తున్నారో మీరు ఏమో అంటే, సరేలేమ్మా చూపిస్తాం మేమని చెప్పేసి లోపల గీత గీసుకుని సర్కిల్స్ గీసుకొని రాళ్ళు తీసుకొని కూర్చొని ఆడుకుంటూ ఉన్నారండి. నాకైతే పిల్లలు అబ్బా బయటికి వెళ్ళి ఆడుకోండి అంటే, వద్దులేమా మేము ఇక్కడే ఆడుకుంటాము బాగుంటుంది నువ్వు కూడా చూస్తావు కదా అని చెప్పినారు. సర్లేలే ఇంకా ఆడుకుంటే ఆడుకొని మన పిల్లలే కదా అని చెప్పేసి అయితే ఊరికే ఉన్నా. ఇల్లు మొత్తం గబ్బు గబ్బు లేపినారులేండి, మొత్తం చాక్పీస్తో గీసేసి మొత్తం నేను డే మొత్తం క్లీన్ చేసింది వాళ్ళు అరగంటలో అంతా మొత్తం గబ్బు లేపేస్తారు. ఎప్పుడు చూసి అంతే అండి, ప్రతి ఒక్క సామాన్ కానీ ఏదన్నా కానీ అలాగే పీకేస్తారు, మళ్ళీ వాటిని ఎత్తి పెట్టరు, ఏం లేదు. అసలు నాకైతే ఒక్కసారి ఏదైనా తీసుకొని కొట్టేద్దామా అనిపిస్తుంది, అయినా సరే కొట్టలేము కదా. ఇంకా అరుస్తానండి ఒక్కొక్కసారి అయితే ఖచ్చితంగా అరుస్తాను. అప్పుడైతే ఇంకా క్లీన్ చేసేస్తారు. చెప్పాను ఇక్కడ గీస్తున్నారు కదా మీరే మాపెట్టి మళ్ళీ తుడిచాలంటే సరేలేమ్మా తుడిచేస్తామని చెప్పి అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా టీవీ కూడా వాళ్ళు న్యాచురల్ గేమ్స్ ఆడతామంటే మేము ఎందుకు వద్దనాలి, పోతే పోన్లేనైతే ఊరికే ఉన్నాము. ఎందుకంటే టీవీ లేకపోతే టీవీ చూస్తూ కూర్చుంటారు. ఇక నా పాదాల నొప్పికైతే ఇలా వేడి నీళ్ళతో కప్పు తీసుకు.